సూపర్గా ఉందన్న. అంతకుముందు పరిపాలన గత ప్రభుత్వంతో చూసుకుంటే చెప్పిన పని ఏది కూడా సక్రమంగా జరిగేది కాదు, సమకాలంలో జరిగేది కాదు. టైము చెప్పిన టైం ఒకటి, జరిగేది ఒకటి, అసలు జరగకుండా పోయింది. ఇంతవరకు ఏ రోడ్డు కూడా సక్రమంగా లేదు. అయితే ఈయన వచ్చిన తర్వాత 6 నెలలు కూడా పట్టలేదు, పల్లెటూరుల్లో చిన్న చిన్న రోడ్లతో సహా ప్రతి ఒక్క రోడ్డు కూడా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు చూసుకుంటే మా ఊరు చుట్టుపక్కల చూసుకుంటే గత 5-6 సంవత్సరాల నుంచి లేదు రోడ్డు అనేది లేదు, మొత్తం మోకాళ్ళు నీళ్లు గుంటలు. ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాయి రోడ్లు. ఇప్పుడు నేను లాస్ట్ 2 డేస్ బ్యాక్ కూడా మా ఊరు పోయి వచ్చాను, బ్రహ్మాండంగా ఉన్నాయి రోడ్లు. సంక్రాంతికి వచ్చిన వాళ్ళు కూడా సూపర్ గా ఉన్నాయి రోడ్లు అని చెప్పేసి ఎంతో మంది ఎప్పుడైతే ఎవరైతే ఓటేయడానికి అంత దూరం నుంచి వచ్చి ఎవరైతే ఓటేసి వచ్చి వెళ్ళారో ఆ ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా సాటిస్ఫాక్షన్ వచ్చేలా చేశాడు ఆయన. ప్రతి ఒక్క పరిపాలన కూడా సాటిస్ఫాక్షన్ వచ్చేలా చేశాడు ఆయన. ఆయన నెంబర్ 1 గా చేస్తున్నారు ఇప్పుడు ఉన్న పరిపాలన.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు గవర్నమెంట్ మారి వచ్చి 7 నెలలు దాటుతుంది కానీ ఎటువంటి హామీలు నెరవేర్చలేదు అది అని.
అయితే మన హైకోర్టులో బొమ్మ ఉంటది కదా, న్యాయం చేసే బొమ్మ, అమ్మవారు ఉంటారు. ఆ కళ్ళకి గంత కట్టే చూసారు, అందరూ అట్లా కట్టేసుకున్నారు. కట్టేసుకున్న వాళ్ళకి ఏం కనపడిద్ది? కళ్ళు బయటకు వచ్చి కార్లు దిగి రోడ్డు మీదకి వచ్చి చూసే వాళ్ళకి కనపడిద్ది. లేదు ఎంత అభివృద్ధి జరిగినా కానీ వీళ్ళ మీద ఏదో రాయేయాలి, ఏదో దుమ్మేయాలి, దుమ్ము పోయాలి, అలాంటి వాళ్ళ మీద వేసే వాళ్ళకి ఎంత చెప్పినా కానీ వితండవాదం, మూర్ఖత్వంగా మాట్లాడతారు. అలాంటి వాళ్ళని మనం సాటిస్ఫై చేయలేము, చెప్పలేము. ఇంకా వాళ్ళ ఇంట్లోకి వేయాలి రోడ్డు, ఇంకా అప్పుడు రోడ్డు పడుతున్నాడు గుర్తిస్తారన్నమాట. మన పల్లెటూరులో చదువుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుందంటే ఈ ప్రభుత్వంలో చూస్తూనే ఉన్నాం, ఇంకా చూడబోతున్నాం కూడా. ఇటువంటి ఇబ్బందులు ఏదైతే లేదు.
అంటే యువత రాష్ట్రానికి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు పెట్టుబడులు తీసుకురావటంపై మీకు ఎలా ఉంది?
ఈ విషయం నెంబర్ 1 గా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు గారు అయితే ఎటువంటి విజన్తో ఎటువంటి పరిపాలన చేయడానికి ముందుకొచ్చారో అదే విజన్తో అదే పరిపాలన చేయడానికి అతని కుమారుడుగా ఈయన అంతకంటే డబల్ చేసే మన ఐడియాలజీ, ఆ విజన్ అన్న దగ్గర ఉంది, లోకేష్ అన్న దగ్గర ఉంది. ఆయన చేసే ప్రతి ఒక్క పని కూడా ఈ పెట్టుబడులు తేవటం కానీ, పేదవారికి న్యాయం చేయటం కానీ, మంగళగిరిని చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు అంత ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూసుకోవచ్చు. పెద్ద పెద్ద రోడ్లు వేశారు. అసలు పోతంటే మొన్న నేను గుంటూరు చిన్న పని ఒకటి ఉండి పోయి వచ్చాను, పెద్ద రోడ్లు వేశారు. అంత మనం పోయేది బైక్ మీద, కారుల్లో విమానాల్లో పోయేవాళ్ళం కాదు. బైక్ మీద పోతే అంత పెద్ద రోడ్డు మీద ఖాళీగా రోడ్డు మీద పోతుంటే అసలు బ్రహ్మాండంగా ఉంది. అసలు నాకు ఉదయం పూట తెల్లవారుజామున 5:30 6 పోయి ఆ రోడ్డు మీద చూస్తుంటే చుట్టూ మంచు, ఆ రోడ్డు, ఆ వాతావరణం, మధ్యలో డివైడర్లు, దాంట్లో మధ్యలో చెట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి అసలు ఆ రోడ్లు. అట్లా ఒక మనిషి ఒక పద చెప్పారంటే అది చేసి చూపించారు. ఒక ఒంటికాల మీద నిలబడి ఆయన చెప్పిందని చేసి చూపించారు, నెంబర్ 1 గా చేశారు.
అంటే ఇప్పుడు దావోస్ వెళ్తే కొంతమంది వైసీపీ నేతలు వెళ్ళారు కానీ ఎటువంటి పెట్టుబడులు తేలేదు అది అని మాట్లాడారు.
భోజనం చేసి వచ్చారు కన్నా, భోజనాలు చేశారు. నూడిల్స్ పాయింట్లు అందరిని పిలిపించి భోజనాలు చేయించారు. నూడిల్స్ పాయింట్లు నూడిల్స్ వాళ్ళు ఏవో టామ్ టూమ్ డిస్కస్ మాట్లాడారు. చేయటం ఒకటి, చెప్పేది ఒకటి. గత ప్రభుత్వంలో వాళ్ళు విమర్శించే విమర్శలకి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసి, ఎందుకంటే అది మూర్ఖపు ప్రశ్నలు అవన్నీ కూడా. సో ఇంకేంటంటే ఇదంతా కూడా డెవలప్మెంట్ జరుగుతుంది, విజన్ అనేది చూపిస్తున్నారు. మరో హైదరాబాద్తో మనం పోల్చుకోకూడదు, ఎందుకంటే దాన్ని మించింది తయారు చేస్తారు ఆయన. సో మాలాంటి యూత్ కూడా నెక్స్ట్ రాబోయే ఫ్యూచర్ అంతా కూడా ఇక్కడే ఉండబోతుంది. హైదరాబాద్ వాళ్ళు కూడా ఎక్కడికే వచ్చి ఉండబోతున్నారు. అక్కడ ఉన్న పొల్యూషన్ కి, ట్రాఫిక్ ఇక్కడ ఎవరు ఉండరు, ఇక్కడికే వచ్చేస్తారు, ఇక్కడికే వచ్చి ఇక్కడే ఉంటారు. రాబో కాలంలో amaravati మరొక హైదరాబాద్ హైటెక్ సిటీ అయిపోతుంది.